మరి కొన్ని గంటల్లో ఇక్కడ ప్రచారం టైం కూడా ముగుస్తుంది. జూబ్లీహిల్స్ బై ఎన్నికలకు సంబంధించి హోరాహోరీగా యూసఫ్ కూడా బస్తీ ప్రాంతంలోనే ఇప్పటివరకు కాంగ్రెస్, అక్కడే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రచారం చేస్తున్న వేళ పక్కనే వెంగళరావునగర్ డివిజన్ సంబంధించి కృష్ణకాంత్ పార్క్ ఆపోజిట్ లో మధురానగర్ కి పోయే దారిలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు Challa Narayana Reddy ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. మాట్లాడదాం.
ఒక్క మసూద్ రెడ్డి కార్పొరేటర్.
నమస్తే అండి. ఈ వెంగళరావు డివిజన్లో నిన్న చాలా భారీ ఎత్తున బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ జరగడం జరిగింది. దాదాపుగా పదివేల మంది స్వచ్ఛందంగా కార్యకర్తలు వచ్చి మరి మా కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, మరి సత్యకుమార్ మినిస్టర్ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చి మరి వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది.
ఓకే,
చాలా బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉంది. మరి గతంలో పది సంవత్సరాలు చేసిన కాంగ్రెస్, అదేవిధంగా మళ్ళీ పది సంవత్సరాలు చేసిన టిఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తున్నది కాంగ్రెస్ పరిపాలన. పూర్తి ప్రజలందరూ కూడా విసికి వేశారి. మరి మోడీ గారు అయితేనే ఈ దేశానికి శ్రీరామ రక్ష. మరి అలా ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తా ఉన్నాడు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. రైల్వే స్టేషన్స్ కానీ, మరి నేషనల్ హైవేస్ కానీ, ఫోర్ వేస్ కానీ, ఇట్లా అనేక రకాల డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాడు కనుక మొన్న జిఎస్టీ కూడా తగ్గించడం జరిగింది కనుక ప్రజలందరూ కూడా మరొక చైతన్యవంతులైనరు. గతంలో మరి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు వాళ్ళకు తెలియలేదు, ఏది చేసినా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని అధికారంలో పార్టీ చెప్పుకునేది. ఇప్పుడు ఈ ప్రజలకు సోషల్ మీడియా ద్వారా, మరి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలిసిపోయింది కనుక నేను ఇంతకు ముందే ఒక అరవై సంవత్సరాల ఓల్డ్ ఏజ్ ఆమెను కలిస్తే ఆమె అంటుంది, మోడీ గారే ఇస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నాడు, బియ్యం ఫ్రీగా ఇచ్చేది మోడీ గారే అని చెప్తా ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉంది. మరి ఈ ఎలక్షన్లో రేపు పదకొండో తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో బ్రహ్మాండమైన మేడతోటి మా లంకాల దీపక్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు పక్క రాష్ట్రాల్లో అమలు అయితే లేదు ఈ సన్నబియ్యం పథకం అంటే ఏం చెప్తారు?
అది అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద ఆధారపడి ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం.
అంటే ఓకే, ఇక్కడ రేవంత్ రెడ్డి పై ఆధారపడి ఉందంటారా ఈ సన్నబియ్యం పంపిణీ అంతా?
అట్లేం లేదు, అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళు ఉంటే మాకు సంబంధించి ఇప్పుడు మహారాష్ట్రలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అంతటా జరుగుతూ ఉన్నది. ఎక్కడైతే కొంత కొన్ని ప్రాంతాలలో దొడ్డు బియ్యానికి ఇష్టపడతారు, మన ముఖ్యంగా సౌత్ ఇండియాలో సన్న బియ్యం.
అంటే ముఖ్యమంత్రి చొరవ కూడా చూపించింది అంటారా దీంట్లో?
ముఖ్యమంత్రి అనే అతను ఒక పాల ఒక రక్షకుడిగా ఉండి మరి ఇచ్చిన ఫండ్స్ ని సద్వినియోగం చేసే బాధ్యతలో ఉంటాడు కనుక ఆయన గొప్పతనం ఉండదు. ఆయన ఒక కస్టోడియన్, ఆయన ప్రజా సేవకుడు కనుక కేంద్రం నుంచి వచ్చిన నిధులను సక్రమంగా పంచాల్సిన బాధ్యత ఉంటుంది కనుక చేయాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి కనుక అవన్నీ ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో పడిపోయినాయి కనుక ఇప్పుడు మరి ప్రజలకు తెలిసిపోయింది, పాలేంది, నీళ్ళేంది, మోడీ గారు ఏంది, మొన్న ఏం జరిగింది అనే విషయం తెలుసు కనుక మరి ఆపరేషన్ సింధూర్ దగ్గర నుంచి మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, అదేవిధంగా త్రిబుల్ తలాక్ విషయం కానీ వంద శాతం.
ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు.
దానిలో మా మధుసూదన్ రెడ్డి గారు కార్పొరేటర్ గారు, మరి మా జిల్లా state council member B J Bappu గారు, మరి మేము అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి బూత్ అధ్యక్షులు కలిసి చాలా రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం.
జిల్లా state council member B J P
ఇప్పటికి మేము ఈ వాడల్నే దాదాపు నాలుగైదు సార్లు తిరగడం జరిగింది. లాస్ట్ గా మళ్ళీ ఒకసారి ప్రచారం చేస్తా ఉన్నాం. వాళ్ళు అది బీజేపీని చూస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.